నా పేరు వేణుగోపాల్ రెడ్డి అండి. లోకల్లోనే ఉంటాను నేను. బ్యాంక్లో ఒక సంవత్సరం కింద గోల్డ్ పెట్టడం జరిగింది. నేను ఒక్కనే కాదు, మొత్తం 30 మంది కస్టమర్స్ గోల్డ్ మిస్ అయ్యింది ఇక్కడ. మేము రెన్యువల్ కోసం అని వస్తే క్లోజింగ్ ఫామ్ మీద సంతకం పెట్టించుకొని కొంతమంది ఇక్కడ బ్యాంక్లో ఉన్న ఎంప్లాయీస్ బంగారం తీసపోయి ప్రైవేట్ ఫైనాన్స్ లో పెట్టినారు, which is Keerthana finance. అక్కడ మొత్తం 1,70,00,000 పెట్టుకున్నారు. మేము తీసుకున్న అమౌంట్ మీద ఎక్సెస్ అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు. తులం మీద మేము 4,000 పెడితే వాళ్ళు 8,000 పెట్టుకోవడం, ఇట్లా పెట్టుకొని తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వీళ్ళు ఐడెంటిఫై చేసి కస్టమర్లకు తెలియజేయకపోగా కంప్లైంట్ రైజ్ చేశారు ఆ క్యాండిడేట్ మీద. సతీష్ ఆ అబ్బాయి పేరు, జయరామ్ అని ఇద్దరు కలిసి చేశారు. దీంట్లో వాళ్ళు ఏమని చెప్తున్నారు, బ్యాంక్ వాళ్ళు కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉన్నారు, బ్యాంక్ వాళ్ళతో కలిసి మేము చేసినాం ఫ్రాడ్ అంటున్నారు. బట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది మాత్రం వాళ్ళిద్దరి మీదనే. సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు రిమాండ్ తీసుకొని వాళ్ళతో కన్ఫెషన్ కూడా తీసుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు ఇష్యూని కూడా. బట్ ఇంతవరకు దాన్ని మేజిస్ట్రేట్ ముందర అసలు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరగలేదు. తర్వాత బ్యాంకు దగ్గరికి వచ్చినాం. బ్యాంక్ వాళ్ళని అడిగితే మాకు తెలియదు, మీరు కోర్టుని సంప్రదించండి, లేదంటే లాయర్ని అడగండి అంటున్నారు. బట్ గోల్డ్ పెట్టింది మేము బ్యాంకులో. దీంట్లో ఫ్రాడ్ లో ఇష్యూ అయిన బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారు. బట్ వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి బయటకు లాగాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. బట్ ఇంతవరకు 5 మంత్స్ అయింది సార్, ఏ ఇష్యూ కదలదు. ఎంతసేపు మా 30 మందిని పట్టుకొని సిఐ గారు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్తున్నాడు తప్ప బ్యాంక్ మీద ఎలాంటి ప్రెజర్ తీసుకురారు. అందుకని మేము బ్యాంక్ ముందు ఈ రోజు బంద్ చేయడం జరుగుతుంది. మా దయచేసి మా బంగారు మాకు ఇప్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ సపోర్ట్ మాకు డెఫినెట్ గా ఇవ్వాలా. ఇంకా ఎవరైనా
పేరు ఆరోగ్యం రెడ్డి, మా పడమటి యాలేరు. గత సంవత్సరం కిందట మేము హెచ్డిఎఫ్సి బ్యాంక్ రామ్నగర్ బ్యాంకులో మేము గోల్డ్ లోన్ పెట్టడం జరిగింది. మళ్ళీ రెన్యువల్ కానీ తీసుకోవడానికి వస్తే రెన్యువల్ చేస్తామని చెప్పని ఆ రెన్యువల్ మీద ఆ క్లోజింగ్ ఫామ్ సైన్ చేయించుకొని తిరిగి మళ్ళీ మేము రెన్యువల్కి ఇక్కడ బంగారు విడిపించుకోవడానికి వస్తే ఈ బంగారు ఇక్కడ లేదని చెప్పి ఆ బ్యాంక్ అధికారులు చెప్పడం జరిగింది. దాదాపు 6 నెలల నుంచి మేము తిరుగుతున్నాం బ్యాంకు, పోలీస్ స్టేషన్, కోర్టుకి. కానీ ఏ ఒక్క లాయర్ కూడా కోర్టు దీని గురించి వాదించడానికి ముందుకు రావడం లేదు. కానీ బ్యాంక్ దగ్గరకు వచ్చి బ్యాంకు వాళ్ళు అడుగుతుంటే బ్యాంక్ మీద నాకు సంబంధం లేదు, మా అధికారులు అసలు మాకు పట్టించుకోవడం లేదు అని ఆయన కూడా చేతి పైకి ఎత్తేయడం జరుగుతుంది. కానీ ఈ రోజు వచ్చి మీకు ధర్నా చేయడం జరుగుతుంది. కానీ మాకు ధర్నాకి మీ సపోర్ట్ కావాల్సింది మేము కోరుతున్నాము. మాకి ఎంతైతే వీలైతే మాకు త్వరలో మా బంగారు ఖచ్చితంగా బయట రావాలి. లేదంటే ఇక్కడ నిరాహార దీక్ష చేస్తాము. లేకపోతే అందరూ ఇక్కడ ప్రాణాలు తీసుకోవడానికి రెడీకి సిద్ధంగా ఉన్నాము. మీరు దయచేసి ప్రతి ఒక్కరూ ఇది గుర్తించుకొని ఇంకా ఇలాంటి మలాంటి ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడ చాలా మంది. అందుకే మాకు న్యాయం మొత్తం 17 తులాల బంగారు, 17 తులాల బంగారు గాను 6,50,000 రూపాయలు బ్యాంకులో లోన్ తీసుకోవడం జరిగింది. ఈ బంగారు తీసుకుని వాళ్ళ ప్రైవేట్ ఫైనాన్స్ పెట్టుకొని దాదాపు 9,50,000 రూపాయలు వాడు ఎక్కువ తీసుకోవడం జరిగింది. మేము మా బంగారు డబ్బులు కడతామన్నా కూడా వాళ్ళు ఈ రోజు మాకు సహకరించడం లేదు బ్యాంక్ అధికారులు. పోలీసు వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు కూడా ఏదో ఒకటి చెప్పి బయటకే ఎస్కేప్ అవుతున్నారు. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
బి ఆలేరు. మా రెండో నెలలో పెట్టినాం సార్ 10 తులాలు. 10 తులాలు పెట్టి మళ్ళా నెలకే కానీ మేము విడిపించుకుంటామంటే లేదు సార్ అది ఇది అని చెప్పి మళ్ళీ విడిపించుకుందరులే అని చెప్పి ఈలే. మళ్ళీ విడిపించుకుందామని వస్తే వాళ్ళు లేదని చెప్పి ఆడ కేసు పెట్టినాం, ఈడ కేసు పెట్టినాం, ఆ లాయర్ దగ్గర కూడా ఇక్కడికి కూడా అటు కూడా. మేము ఇక్కడికి వచ్చి అడిగాక వస్తానే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు సార్. మేనేజర్ పోలీసు వాళ్ళు వచ్చేది ఏదో ఒకటి చెప్పేది, మమ్మల్ని తీసిపోయి స్టేషన్లో సంతకాడ దాకా పెట్టుకొని పంపిస్తాను. వీటికి వస్తానే మమ్మల్ని ఏమి అడగనీయకుండా బయటికి పోరంటారు సార్. మేము ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు మా అమ్మాయి మా పాప బంగారు తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. మా పాప ఇప్పుడు కానే కావాలంటుంది. నెలకి ఇస్తామన్నాడు సార్ సిఐ సార్. నెలకి ఇస్తామని ఈ పొద్దు వరకు ఏ రెస్పాన్స్ లేదు. మేము వీడికి వస్తే అప్పుడే వీటికి వస్తుంది. వీడికి వచ్చి ఉండండి అమ్మా నేను చెప్తాను కోర్టులో ఉంది అంటారు. కోర్టులో ఉంటే మా పాప ఆడ మందు తాగే స్టేజ్కి వచ్చింది. మేము ఏం చేయాలి సార్? మా అల్లుడు బంగారు తెస్తే ఉండు లేకుంటే లేదంటున్నాడు. మేము ఏం చేయాలో ఎవరి మీద పడి మొత్తుకోవాలి సార్? ఇక్కడ పెట్టినాం బంగారు, మేము డబ్బులు కడతాం, మా బంగారు మాకు ఇచ్చేకేం సార్? కోర్టులో ఉంది, ఈ బ్యాంక్ లో పెట్టినాం సార్, 10 తులాలు పెట్టినాం సార్, 4 లక్షలు పెట్టినాం సార్. సార్ సిఐ ఎస్పీరా?
HDFCలో కొంతమంది విక్టిమ్ పర్సన్స్ ఇక్కడ లోన్ పెట్టారు, అంటే బంగారం పెట్టుకొని లోన్ పెట్టారు. దీంట్లో ఉన్న సతీష్ కుమార్ అని దీంట్లో పనిచేస్తాడు. దీంట్లో పనిచేస్తే సతీష్ కుమారు, తర్వాత దానికి వాళ్ళకి సంబంధించిన నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఈడున్న గోల్డ్ని ఈడ పెడుతున్నామనే వీళ్ళకి చెప్పేసి వేరే కీర్తన ఫైనాన్స్లో అక్కడ మెర్జ్ చేశారు లోను. అంటే అక్కడ ఎక్కువ పర్సెంట్ ఇస్తారని అక్కడ పెట్టారు. వీళ్ళకి తెలియదు, కానీ వీళ్ళు ఇక్కడే పెట్టారనుకుంటున్నారు. ఇక్కడ కీర్తన ఈ HDFC బ్యాంక్లోనే ఉంది అనుకున్నారు. కానీ వాళ్ళకి ఏం చేశారంటే క్లోజింగ్ ఫామ్తో సైన్ చేసుకొని వీళ్ళకి రెన్యువల్ చేస్తున్నారని తెలిసింది వీళ్ళకి. కానీ వాడు ఏం పెట్టించుకున్నాడు, క్లోజింగ్ చేస్తున్నాము, ఈడ బంగారం అనేది క్లోజింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ రెన్యువల్ చేస్తున్నామని వాళ్ళకి చెప్పి క్లోజింగ్ అని వీళ్ళతో ఫామ్లో సైన్ పెట్టించుకొని అక్కడ వాడు కీర్తన ఫైనాన్స్లో పెట్టాడు. కీర్తన ఫైనాన్స్లో అది గోల్డ్ మార్టిగేజ్ పెట్టాడు. మార్టిగేజ్ పెట్టి అక్కడ మార్టిగేజ్ పెట్టి ఇక్కడ ఒక ఈడ మార్టిగేజ్ పెడితే 50,000 ఇచ్చేది, ఆడ 60,000 ఇస్తాడు. వీళ్ళకు 50,000 ఇచ్చేసి ఆ 10,000 ఆడు ఇచ్చేసాడు. అట్లా దాదాపు ఒక 1.5 2 kg దాకా పెట్టాడు అనమాట డిఫరెంట్ ఫ్రెండ్స్తో. దీంట్లో 32 మంది విక్టిమ్స్ ఉన్నారు. మేము కూడా దాన్ని సంబంధించి ఆ కీర్తన ఫైనాన్స్లో హైకోర్టుకు వేసుకొని ఇది మేము సక్రమంగానే పెట్టుకున్నాము అంటే, లేదు ఇది సక్రమంగా పెట్టుకోలేదు మీరు అని మేము ఇన్వెస్టిగేషన్ ఈ విధంగా ఉందని చెప్పినాము. వాళ్ళు వేసిన తీర్పును కొట్టేసింది హైకోర్టు కూడా మనకు ఫేవర్గానే ఇచ్చింది. దాన్ని కింది కోర్టుకు కానీ ఐఓ గారికి కానీ ఆ సంబంధించిన బంగారాన్ని ఇవ్వండి అని కోర్టు కూడా ఇచ్చింది. ఏ కోర్టు? High court. అంటే ఆ డిసిషన్ మేకింగ్ కింది కోర్టుకి ఇచ్చింది. అంటే మేమేం తీసుకోలేము, కింది కోర్టు ఏమన్నా పవర్స్ ఉన్నాయి, కింది కోర్టు కూడా మేమేమన్నాము, కింది కోర్టు కూడా అప్లై చేసాం. ఏమని, ఈ సంబంధించిన విక్టిమ్స్ అభద్రతా భావం ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన గోల్డ్ ఎక్కడుందని తెలియకుండా అంటున్నారు, అభద్రతా భావం ఉన్నారు. ఆ గోల్డ్కి సంబంధించినది దానికి సంబంధించినది గోల్డ్ మీరు డిసిజన్ తీసుకొని మీ దగ్గర కోర్టు కింది కోర్టు మీ దగ్గర పెట్టుకుంటే ఆ విక్టిమ్ సంబంధించిన వాళ్ళకు ఉంటుంది ఆ గోల్డ్ అనేది. వాళ్ళు తర్వాత రిలీజింగ్ ఆర్డర్కి సంబంధించి ఎట్లా ఉండదని కోర్టు డైరెక్షన్ బట్టి మీరు తీసుకోండి అని మీ కింది కోర్టు కూడా మేము చెప్పాము. కింది కోర్టు కూడా ఫైల్ చేసాము. కింది కోర్టు ఫైల్ చేస్తే కింది కోర్టు కూడా ఆ కింది కోర్టు మేజిస్ట్రేట్ విచారించి కింది కోర్టు కూడా మనకు ఆల్మోస్ట్లీ ఆ కీర్తన ఫైనాన్స్లో ఉన్న ఆ గోల్డ్ సంబంధించినది మా హ్యాండ్ ఓవర్ ఇవ్వండి అని కీర్తన ఫైనాన్స్ వాళ్ళకి సంబంధించి కూడా డైరెక్షన్స్ ఇస్తుంది. త్వరలోనే డైరెక్షన్స్ ఇస్తుంది. ఆ కోర్టు ప్రాసెస్.